హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవేంటి అని చూస్తారా? మక్క చాటు. దీన్ని మక్క చాటు ఇట్లా బయట కుల్లాకి ఇట్లా వేయించడానికి దొరుకుతుంది అన్నట్టు. అవి తీసుకొచ్చి మనం ఇట్లా నిమిషంలో వేయించుకొని మంచిగా ఇట్లా చూస్తారు కదా, కొద్దిగానే ఆయిల్ పోసుకొని చిన్న కంచుట్లో మంచిగా వేయించుకొని దానిలో ఉప్పు, కారం, మసాలా అవన్నీ వేసేసి మొత్తం మిక్స్ చేయాలి. మనం ఎంత మిక్స్ చేస్తే చాట్ అనేది అంత మంచిగా వస్తుంది అన్నట్టు. చూస్తారు కదా, ఇట్లా నేను ఇవన్నీ వేసేసి ఫుల్ మిక్స్ చేసిన. మిక్స్ చేస్తే మాత్రం టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మక్క చాటు మీరు ఎప్పుడైనా తిన్నారా? ఇట్లా చేసుకుంటే సూపర్ ఉంటుంది, టేస్ట్ ఇంకా మస్తు ఉంటుంది. చిన్నపిల్లకైతే మస్తు నచ్చుతుంది. ఇప్పుడు చల్లగా వే ఉన్నప్పుడు వేడివేడిగా చేసి ఇచ్చినాం అనుకో, మంచిగా ఇష్టంగా తింటారు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, అద్దరిపోద్ది. దీన్ని మీరు మక్క చాట్ అంటారా లేకపోతే మక్క పొట్ట అంటారా? ఇంకా కొంతమంది అయితే మక్క చోరువ అంటారు. మస్తు ఉంటుంది. ఇట్లా బయట కూడా మనకు కుల్లా అమ్ముతారు ఇట్లా వేయించి, కానీ మనం వేయించుకుంటే టేస్ట్ ఇంకా మంచిగా ఉంటుంది కదా. చూస్తారు కదా, మస్తు క్రంచిగా ఉంటాయి, సూపర్ ఉంటాయి. మీరు మాత్రం ఒకసారి ట్రై, ఇంతవరకు ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.